నమస్కారం. ఈరోజు మనం ఒక అసాధారణమైన ఆలోచన గురించి మాట్లాడుకోబోతున్నాం. ఉద్దేశ్యంతో, ఉత్సాహంతో నిండిన ఒక కమ్యూనిటీని నిర్మించడం.
అవును, ఇది వినడానికి చాలా బాగుంది. ఆశావాదం, సహకారం, అందరి విజయం, ఇలాంటి విలువల మీద ఆధారపడిన ఒక నిర్మాణమని మనకందిన సమాచారంలో కనిపిస్తోంది.
నిజమే. ముఖ్యంగా ఇది ఆన్ ప్యాసివ్ తర్వాతి దశగా చెబుతున్న విక్టరీ విత్ యాష్కి సంబంధించిందనిపిస్తోంది కదూ?
కరెక్ట్. మన దగ్గర నవంబర్ 7 నాటి ప్రసంగం ముఖ్యాంశాలు, ఓ న్యూస్ 18 కథనాలు ఉన్నాయి. వాటిని చూస్తే టెక్నాలజీ అప్డేట్స్ కంటే కూడా ఈ కమ్యూనిటీ నిర్మాణం, దాని వెనుక ఉన్న ఆలోచనలకే ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చినట్లు అర్థమవుతోంది.
ఆసక్తికరంగా ఉంది. అంటే టెక్నికల్ విషయాలు కాసేపు పక్కన పెట్టి ఈ మానవ సంబంధాలు, ఈ సమూహ నిర్మాణంపై ఇంత ఫోకస్ ఎందుకు?
మంచి పాయింట్. బహుశా దాని వెనుక బలమైన కారణం ఉందేమో.
అందుకే ఈరోజు మనం ఈ మూలాల్లోకి కొంచెం లోతుగా వెళ్దాం. అసలు ఈ విక్టరీ విత్ యాష్ కమ్యూనిటీ ప్రత్యేకత ఏంటి? దాన్ని అంత శక్తివంతంగా మార్చే అంశాలేంటి? వీటిని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
తప్పకుండా. అసలు దీన్ని కేవలం లాభం కోసమే కాకుండా ఒక ఉద్యమంలా ఎందుకు చూస్తున్నారో కూడా తెలుస్తుంది.
అవును. ముందుగా మూలాల్లో పదే పదే ఉద్దేశపూరిత కమ్యూనిటీ, ఇంటెన్షనల్ కమ్యూనిటీ అనే మాట వాడారు. అంటే ఏంటి అసలు?
అది కేవలం యాదృచ్ఛికంగా కలిసిన గుంపు కాదు. వాళ్లకి కొన్ని సామూహిక విలువలున్నాయి. ఒక స్పష్టమైన లక్ష్యముంది.
అంటే అందరూ కలిసి ఒకే లక్ష్యం కోసం పనిచేస్తున్నారా?
ఒక రకంగా అంతే. ముఖ్యంగా వ్యక్తిగత లాభం కంటే కూడా సమూహం విజయం ముఖ్యం అనే భావనతో, స్పృహతో కలిసిన వ్యక్తుల సమూహం అని మన మూలాలు సూచిస్తున్నాయి.
ఓ, అందరూ ఒకే దిశలో ప్రయాణించటం, ఒకరి విజయం అందరి విజయంగా చూడటం. ఇది ఆచరణలో ఎంతవరకు సాధ్యం? ఆశావాదం, సహకారం, మద్దతు అనేవి పునాదులంటున్నారు కదా?
ఇక్కడే అసలు విషయం ఉంది. ఇవి కేవలం మాటలు కాదు. కష్టకాలంలో ఈ విలువలు నిరూపించబడ్డాయని ప్రసంగంలో స్పష్టంగా చెప్పారు.
ఎలాగా?
ముఖ్యంగా ఈ కమ్యూనిటీ యొక్క స్థితిస్థాపకత, అంటే రెసిలియన్స్ గురించి చెప్పారు. గత 2 ఏళ్లలో, అంటే పాత సిస్టమ్ నుండి విక్టరీ విత్ యాష్కు మారేటప్పుడు చాలా అనిశ్చితి ఉంది కదా.
అవును, ఆ మార్పు చాలా సుదీర్ఘంగా సాగింది.
ఆ సమయంలో కూడా సభ్యులు చూపించిన సహనం, విశ్వాసం, ఐక్యత, ఆ సానుకూల దృక్పథం, అవే ఈ కమ్యూనిటీ బలానికి నిదర్శనమని నొక్కి చెప్పారు.
అది నిజంగా గమనించాల్సిన విషయం. అంటే అంత అనిశ్చితి మధ్య కూడా వీళ్ళంతా కలిసి నిలబడ్డారన్నమాట. దీన్ని కేవలం ఓర్పు అనడం కంటే బహుశా దీన్ని ఒక వ్యూహాత్మక ఆస్తిగా చూస్తున్నారేమో.
బహుశా ఆ కోణంలో చూడవచ్చు. ఎందుకంటే ఆ కష్ట సమయాల్లో కొన్నిసార్లు అప్డేట్స్ లేకపోయినా, నిశ్శబ్దంగా ఉన్నప్పుడు కూడా సభ్యులు ఒకరికొకరు ధైర్యం చెప్పుకున్నారట. ఆశను వదులుకోలేదట.
అంటే వాళ్ల మధ్య బలమైన బంధముందంటారా?
అవును అనిపిస్తోంది. వాళ్ల మధ్య బంధం, సిస్టంపై వాళ్లకున్న నమ్మకం ఇవన్నీ కనిపిస్తున్నాయి. చాలామంది ఇప్పుడు విక్టరీ విత్ యాష్లోకి ఆన్బోర్డ్ అవడానికి కూడా ఇదే కారణం అని చెప్పారు.
ఇంతకీ ఈ బంధం, ఈ నమ్మకం ఎలా ఏర్పడ్డాయి? ఈ సభ్యులు ఎలాంటి వాళ్ళు? వాళ్ల గురించి ఏమైనా చెప్పారా?
చెప్పారు. వాళ్ళు మంచి, నిజాయితీపరులైన సాధారణ వ్యక్తులు అని వర్ణించారు. అంటే ఇతరులను తొక్కేసి పైకి రావాలనుకునే రకం కాదట.
ఓ.
నైతికంగా తమ జీవితాలను అలాగే ఇతరుల జీవితాలను మెరుగుపరుచుకోవాలని నిజాయితీగా కోరుకునేవాళ్లు అని వక్త అభిప్రాయపడ్డారు. ఇది చాలా ముఖ్యమైన విషయం.
నిజమే. అంటే ఈ కమ్యూనిటీ నైతిక విలువల మీదే నడుస్తోందని చెప్తున్నారు. దీనికి తగ్గట్టే ఒక వాక్యం కూడా చెప్పారు కదా, ఇది మోసం చేసే ప్రదేశం కాదు, ఇది సహాయం చేసే ప్రదేశం అని.
ఖచ్చితంగా. ఇది కేవలం నినాదం కాదు. దీన్ని ఆచరణలో పెట్టడానికి ఒక ప్రవర్తనా నియమావళి, కోడ్ ఆఫ్ కండక్ట్ కూడా ఉందట. ఇది కేవలం రూల్స్ లిస్ట్ కాదట. సభ్యులందరి ఉమ్మడి విలువల ప్రతిబింబమని స్పష్టం చేశారు.
ఒకరికి అనుబంధం ఏర్పడతాయని వివరిస్తున్నారా?
అవును, ఆ బిలాంగింగ్ అనే భావన చాలా ముఖ్యం. ఇది కేవలం ఆన్లైన్ గ్రూపులో మెంబర్షిప్ లాంటిది కాదు, అంతకంటే ఎక్కువ.
ప్రసంగంలో వక్త తన సైనిక, ఫైర్ సర్వీస్ నేపథ్యంతో పోల్చడం కూడా ఆసక్తికరంగా అనిపించింది. అక్కడుండే టీం వర్క్, ప్రాణాలు పణంగా పెట్టే సహచరుల మధ్య బంధం, అలాంటిదే ఇక్కడ దొరికిందని చెప్పడం అది మామూలు విషయం కాదు.
నిజమే. అక్కడ దొరికిన బంధం ఇప్పుడు ఈ కమ్యూనిటీలో మళ్లీ దొరికింది అని చెప్పడం చాలా లోతైన విషయం. అంటే ఇది కేవలం డబ్బు సంపాదించే చోటు కాదు. మానవ సంబంధాలకు, నమ్మకానికి, గౌరవానికి చాలా విలువిస్తున్నారని అర్థమవుతోంది.
ఇలాంటి వాతావరణాన్ని ఒక వ్యాపార నిర్మాణంలో సృష్టించడం, నిలబెట్టడం అంటే అదో పెద్ద సవాలే.
నిజమే.
ఇందులో.
ఈ ఆన్బోర్డింగ్ చాలా వ్యూహాత్మకంగా ప్లాన్ చేసినట్టుంది. కేవలం లాగిన్ అవ్వడం ఎలాగో చెప్పడం కాదు. సభ్యులు చిన్న చిన్న గ్రూపులుగా ఎలా ఏర్పడాలో, వాటిని ఎలా నడుపుకోవాలో నేర్చుకుంటున్నారట.
ఓకే.
ఇంకా ముఖ్యంగా ఆ చిన్న గ్రూపుల్లో సహకార స్ఫూర్తిని, ఐక్యతను ఎలా పెంచుకోవాలో, ఆ పాజిటివ్ ఎనర్జీని ఇతరులకు ఎలా పంచాలో అలాంటివి నేర్పిస్తున్నారని మూలాలు చెబుతున్నాయి.
అంటే ఇది పైనుండి కిందకొచ్చే ఆదేశాల్లా కాకుండా కింది స్థాయి నుండి సహజంగా పెరుగుతున్న నెట్వర్క్ లాంటిదా?
చిన్న చిన్న కమ్యూనిటీలు కలిసి ఒక పెద్ద ఉద్యమంగా మారుతున్నాయా?
అవును, ఆ చిత్రణే ఇచ్చారు. వేల కొద్దీ చిన్న కమ్యూనిటీలు ఒక పెద్ద ఏకీకృత ఉద్యమంలో భాగంగా ఏర్పడుతున్నాయని చెప్పారు. ఈ మోడల్ భవిష్యత్తులో ఎలా పనిచేస్తుందో చూడాలి.
మరి అందరూ ఇంకా ఆన్బోర్డ్ కాలేదు కదా, వాళ్ల సంగతేంటి? దాని గురించి ఏమైనా చెప్పారా?
ఆ, దాని గురించి కూడా స్పష్టంగా చెప్పారు. ఎవరూ కంగారు పడక్కర్లేదని, ఎవరూ వెనకబడరు అని చాలా స్పష్టంగా, ఖచ్చితంగా చెప్పినట్లు తెలిసింది.
ఇది ఎదుర్చూస్తున్న వాళ్లకు కొంచెం ఊరటనిస్తుంది. అంటే ఇదొక దశలవారీ ప్రక్రియ, పద్ధతి ప్రకారం జరుగుతుంది, అందరికీ అవకాశం వస్తుందని భరోసా ఇస్తున్నారన్నమాట.
అవును, ఓపిక పట్టడం ముఖ్యమని సూచిస్తున్నారు.
అంటే అందరూ లేదా చాలామంది ఆన్బోర్డ్ అయ్యాకే అసలు ట్రైనింగ్, మిగతా యాక్టివిటీస్ మొదలవుతాయా?
ఖచ్చితంగా అదే చెప్పారు. ఎక్కువ మంది ఆన్బోర్డ్ అయిన తర్వాతే అసలైన శిక్షణ, పూర్తిస్థాయి కార్యకలాపాలు, అవకాశాలు మొదలవుతాయట. అంటే పునాది గట్టిగా కట్టడంపైనే ఇప్పుడు దృష్టి పెట్టారు. తర్వాతే అసలు నిర్మాణం.
అంతా బానే ఉంది. కానీ ఇంత పెద్ద కమ్యూనిటీలో కమ్యూనికేషన్ ఎలా జరుగుతోంది? సభ్యుల మాటలకు విలువుందా? ఇంత పాజిటివ్ వాతావరణం ఎలా సాధ్యం? ఏమైనా కారణాలు చెప్పారా?
చెప్పారు. ఓపెన్, రెస్పెక్ట్ఫుల్ కమ్యూనికేషన్, అంటే బహిరంగంగా, గౌరవప్రదంగా మాట్లాడుకోవడం విజయానికి ఒక ముఖ్య కారణమట.
అది చాలా ముఖ్యం.
అంతేకాదు, సభ్యుల నుండి వచ్చే ఫీడ్బ్యాక్, సూచనలను CEO స్థాయిలోనే విని వాటిని సీరియస్గా తీసుకుని అమలు కూడా చేస్తున్నారని చెప్పారు. ఇది టూ-వే కమ్యూనికేషన్ అన్నమాట.
అలాగా. అది సభ్యులకు తమ మాట వింటున్నారనే భావన కలిగిస్తుంది కదా?
అవును, వాళ్ళకి కూడా ఓనర్షిప్ ఫీలింగ్ వస్తుంది. ఇక్కడే అసలు విషయం ఉంది. ఈ కమ్యూనిటీ లక్ష్యాలు కేవలం డబ్బు సంపాదించడం మాత్రమే కాదని కూడా నొక్కి చెప్పారు.
ఓ, మరింకేంటి?
మానవతా దృక్పథం, ప్రపంచానికి మంచి చేయడం, అంటే స్థానికంగా, అంతర్జాతీయంగా ఇతరులకు సహాయం చేయడం, ఇవి కూడా వాళ్ళ అజెండాలో భాగమేనట.
వావ్! అందుకే బహుశా దీన్ని కేవలం వ్యాపారం అనకుండా అంతకు మించి అంటున్నారు. ఒక ప్రపంచవ్యాప్త ఉద్యమం, గ్లోబల్ మూవ్మెంట్ అని కూడా వర్ణించారు కదా?
అవును, ఆ మాటే వాడారు.
ఉద్యమం, ఆ మాట ఎందుకు వాడారు? అంటే ఉత్పత్తులు అమ్మడం కంటే పెద్ద లక్ష్యాలున్నాయా?
మూలాల ప్రకారం సభ్యులు కేవలం డబ్బు సంపాదించడమే కాదు, కలిసికట్టుగా ఒక మంచి అర్థవంతమైన భవిష్యత్తును కడుతున్నామనే భావనతో ఉన్నారట. వాళ్ళ లక్ష్యాలు స్వేచ్ఛ, శ్రేయస్సు, ఆనందం, ప్రపంచంలో పాజిటివ్ మార్పు తీసుకురావడం, ఇలాంటివి.
ఇవి చాలా పెద్ద ఆశయాలు. మరి ఆచరణలో దీని ప్రభావం ఏమైనా కనిపిస్తోందా? ఈ ఐక్యత, ఈ ఉద్యమ స్ఫూర్తి వల్ల ఏమైనా ఫలితాలొస్తున్నాయా?
ఆశ్చర్యంగా వస్తున్నాయనే మూలాలు చెబుతున్నాయి.
ఈ కమ్యూనిటీ ఐక్యత, వాళ్ళు వేగంగా స్పందించి పనులు చేసే విధానం ఆ పరిశ్రమ భాగస్వాములను కూడా ఆశ్చర్యపరుస్తోందట.
నిజంగానా?
అవును, ఇంత సమన్వయంతో ఇంత వేగంగా కదిలే గ్రూపును తాము ఎప్పుడూ చూడలేదని వాళ్ళు అన్నట్లు కూడా చెప్పారు. ఇది ఇప్పటికే కొన్ని రికార్డులను బద్దలకొట్టే దిశగా వెళ్తోందని కూడా అన్నారు.
ఓ, అందుకేనేమో ట్రెయిల్ బ్లేజర్స్ అన్నారు. మనం ట్రెయిల్ బ్లేజర్స్, కొత్త దారులు చూపేవాళ్లు అని చెప్పడం వెనుక తాము కేవలం ఒక కొత్త కంపెనీని కాదు, ఆన్లైన్ కమ్యూనిటీలు, వ్యాపారాలు ఎలా ఉండొచ్చో అనే మూసనే బద్దలు కొడుతున్నామని గట్టిగా నమ్ముతున్నట్టున్నారు.
ఇది నిజంగా చాలా పెద్ద మాట. అంటే వ్యాపారం చేసే పద్ధతిలోనే ఒక మార్పు, పారాడైమ్ షిఫ్ట్ తీసుకురావాలని చూస్తున్నారు. నైతికత, అందరి మంచి, మానవతా విలువలు, వీటిని బిజినెస్ స్ట్రాటజీలో భాగంగా మార్చడం ద్వారా.
అవును, ఇది మామూలు వ్యాపారాలకు చాలా భిన్నంగా ఉంది. సరే, మొత్తం మీద చూస్తే మన దగ్గరున్న సమాచారం ప్రకారం విక్టరీ విత్ యాష్ అనేది కేవలం ఒక వ్యాపారం కాదు.
కాదు.
అది ఒక ఉమ్మడి లక్ష్యం, బలమైన నైతిక విలువలు, సభ్యుల మధ్య పరస్పర మద్దతు, వీటిమీద నిలబడిన ఒక కుటుంబం, ఒక ఉద్యమం అని చెప్పొచ్చు కదూ?
అవును, సరిగ్గా చెప్పారు. ఈ ఐక్యత, కష్టాల్లో చూపిన సహనం, భవిష్యత్తుపై ఆ పాజిటివ్ దృక్పథం, ఇవే వ్యక్తిగత విజయాన్ని అలాగే మొత్తం సమూహం యొక్క పరివర్తనను నడిపిస్తాయని మూలాలు చెప్తున్నాయి. ఇది కేవలం డబ్బు గురించే కాదు, అంతకంటే పెద్ద విజయం గురించిన కథలా ఉంది.
ముగింపులో కూడా సభ్యులకు చాలా స్పష్టమైన సందేశం ఇచ్చారు. ఓపికగా ఉండమని, ప్రక్రియను నమ్మమని, అన్ని ప్లాన్ ప్రకారమే జరుగుతున్నాయని భరోసా ఇచ్చారు.
ముఖ్యంగా ఆన్బోర్డింగ్ పూర్తయ్యాకే నిజమైన ప్రయాణం మొదలవుతుందని మళ్లీ గుర్తుచేశారు. అంటే ట్రైనింగ్, అవకాశాలు, యాక్టివిటీస్ అన్నీ అప్పుడేనట. అందుకే చివరగా చెప్పిన మాట చాలా ముఖ్యం. తప్పకుండా ఈ దారిని పూర్తి చెయ్యండి, ఇది మీకోసం విలువైనది.
అవును, పట్టుదలతో ఉండమని చెప్పినట్లుంది. ఇది మనల్ని ఒక ఆలోచన దగ్గర వదిలివెళ్తోంది. ఈ మూలాలన్నీ సామూహిక విజయం, నైతికత, ఉద్యమ స్ఫూర్తి మీద ఇంత దృష్టి పెట్టాయి కదా. మరి ఇలాంటి విలువల మీద ఆధారపడిన కమ్యూనిటీని ప్రపంచవ్యాప్తంగా వేరువేరు సంస్కృతుల్లో ఇంత పెద్ద స్థాయిలో విస్తరింపజేసేటప్పుడు మామూలు వ్యాపారాలతో పోలిస్తే ఏవైనా కొత్త రకమైన సవాళ్లు ఎదురవుతాయా? లేక ఈ విలువల వల్లే ఏమైనా ప్రత్యేకమైన అవకాశాలు లభిస్తాయా? ఇది కొంచెం ఆలోచించాల్సిన విషయం.